అందరికీ నమస్కారం. విశాఖ 4వ పాదం, అనురాధ 1, 2, 3, 4 పాదాలు, జ్యేష్ఠ 1, 2, 3, 4 పాదాలలో పుట్టినవారు వృశ్చిక రాశుల జాతకులు అవుతారు. శ్రీ క్రోధినామ నూతన తెలుగు సంవత్సరంలో వృశ్చిక రాశి జాతకులకు ఆదాయం 8, వ్యయం 14, రాజపూజ్యం 4, అవమానం 5గా ఉంది. శ్రీ క్రోధినామ సంవత్సరం నందు వృశ్చిక రాశి వారికి పంచాంగ గణనం ఆధారంగా ఈ సంవత్సరం మీ రాశిలో బృహస్పతి 7వ స్థానం నందు సంచరిస్తున్నాడు. శని 4వ స్థానం నందు సంచరిస్తున్నాడు. రాహువు పంచమ స్థానం నందు, కేతువు లాభస్థానం నందు సంచరిస్తున్నాడు. వృశ్చిక రాశి వారికి అర్ధాష్టమ శని ప్రభావం ఉన్నప్పటికీ కళత్రంలో గురుడి అనుకూల ప్రభావం చేత మరియు పంచమంలో రాహువు, లాభంలో కేతువు యొక్క అనుకూలత వలన శ్రీ క్రోధినామ సంవత్సరంలో మధ్యస్థం నుండి అనుకూల ఫలితాలు గోచరిస్తున్నాయి. మానసిక ధైర్యం, సూక్ష్మ బుద్ధి, ఆలోచనా శక్తితో మీరు ముందుకు పోగలుగుతారు. దూర ప్రయాణాలు, తీర్థయాత్రలు చేయుట, స్థిరాస్తి వృద్ధి జరుగును. జన్మశని కుజులు వలన కుటుంబ కలతలు, భార్యాబిడ్డల వలన మధ్యలో స్వల్ప ఈతి బాధలు వచ్చినా గురుబలం వల్ల అవి చివరి నిమిషంలో పరిష్కారం అవుతాయి. గతంలో ఆగిపోయిన పనులతో జయం, ఆధ్యాత్మిక సాధన, పుణ్యనదీ స్నానం, అధికార ప్రాబల్యం, వ్యవహారాదులు పరిష్కారమై సొమ్ము చేతికి అందుట, మీ మాటకు విలువ పెరుగును. ఆనందమైన జీవితం లభించును. వృత్తి, ఉద్యోగ, వ్యాపార పరంగా ఎదుగుదలకు ఈ సంవత్సరం అనుకూలించును. ఉద్యోగస్తులకు ఉద్యోగంలో పని ఒత్తిళ్లు ఉన్నప్పటికీ ఉన్నతాధికారుల మన్ననలు పొందుతారు. అనుకున్న పనులు అనుకున్న విధంగా పూర్తి చేస్తారు. వ్యాపారస్తులకు ఈ సంవత్సరం వ్యాపారంలో లాభదాయకంగా ఉంటుంది. అర్ధాష్టమ శని ప్రభావం చేత ఆరోగ్య విషయాలలో ఖచ్చితమైన జాగ్రత్తలు వహించాలి. గొడవలకు దూరంగా ఉండాలని సూచన. స్త్రీలకు ఈ సంవత్సరం నూతన గృహ ఆరంభము, ధనలాభం, వస్తులాభం కలుగును. ఆరోగ్య విషయాలలో శ్రద్ధ వహించాలి. విద్యార్థులకు అన్ని విధాలుగా అనుకూలించును. రాజకీయ రంగంలోని వారికి మధ్యస్థ ఫలితాలు ఉన్నాయి. సినీ రంగం వారికి ఈ సంవత్సరం మధ్యస్థ ఫలితాలు ఉన్నాయి. రైతాంగానికి ఈ సంవత్సరం మధ్యస్థం నుండి అనుకూల ఫలితాలు ఉన్నాయి. ఈ రాశి స్త్రీలకు ఈ సంవత్సరం గురు బలం వల్ల మీ మాటకు విలువ పెరుగుతుంది. విలువైన వస్తువులు లభిస్తాయి. మీ పేరుతో స్థిరాస్తులు ఏర్పడతాయి. ఖర్చులు అధికము. భార్యాభర్తల మధ్య అవగాహన ఉన్నప్పటికీ మాటామాట పట్టింపులు తప్పవు. సంతానం వల్ల లబ్ధిని పొందుతారు. సంఘంలో మీ పేరు పెరుగుతుంది. ఉద్యోగం చేసే స్త్రీలకు దూర ప్రాంతాలకు బదిలీలు, అధికారుల వల్ల ఇబ్బందులు ఎదుర్కొంటారు. వృశ్చిక రాశి వారికి ఈ సంవత్సరం ప్రేమపరమైనటువంటి విషయాలు అనుకూలిస్తాయి. జీవిత భాగస్వామితో ఆనందంగా గడుపుతారు. శారీరక సౌఖ్యం, మానసిక సౌఖ్యం, ఆనందాన్ని ప్రేమ జీవితంలో పొందుతారు. వృశ్చిక రాశి వారికి ఈ సంవత్సరం ఆర్థిక పరంగా పురోగతి లభిస్తుంది.
అప్పుల బాధలు తగ్గుతాయి. ఉద్యోగస్తులకు ప్రమోషన్లు, వ్యాపారస్తులకు ఆర్థిక అభివృద్ధి కలుగుతుంది. వృశ్చిక రాశి వారికి ఈ సంవత్సరం కెరీర్ పరంగా అనుకూలించును. కెరీర్ పరంగా మీరు చేసేటటువంటి ప్రయత్నాలు ఫలిస్తాయి. నిరుద్యోగులకు ఉద్యోగ ప్రాప్తి, ఉద్యోగస్తులకు ప్రమోషన్లు లభించును. ఏప్రిల్ నెల వీరు ప్రతి విషయంలో పట్టుదలతో వ్యవహరిస్తారు. ఒక్కో సమయాన ఉద్రేకానికి లోనవుతారు. ఆరోగ్య విషయాలలో జాగ్రత్త అవసరం. ఆదాయానికి పర్వాలేదు. శత్రువుల వల్ల ఇబ్బందులు తప్పవు. మాసాంతంలో కొన్ని పనులు పూర్తి అవుతాయి. మే నెల వృత్తి వ్యాపారాల యందు అన్ని రంగాల వారికి లాభదాయకమే. ఆరోగ్యం బాగుంటుంది. ఆర్థిక లావాదేవీలు సంతృప్తిని ఇస్తాయి. ప్రతి విషయంలో ధైర్యంతో ముందుకు పోతారు. వాహన సౌఖ్యం, కుటుంబ సౌఖ్యం, సంతానం ద్వారా లాభాలు, బంధుమిత్రుల సహాయ సహకారాలు లభిస్తాయి. జూన్ నెలలో నేత్ర శిరోబాధలు, కుటుంబ వ్యక్తులతో మాట పట్టింపులు, శ్రమకు తగిన గుర్తింపు ఉండదు. గృహ మార్పులు, స్థానచలనం తప్పదు. ఉద్యోగులకు ఇబ్బందికర కాలం. అనుకోని సంఘటనలు జరుగుతాయి. జూలై నెల ప్రథమార్థంలో బాగా లేనప్పటికీ ద్వితీయార్థంలో బాగుంటుంది. చేసే వృత్తి వ్యాపారాలలో రాణింపు ఉంటుంది. ఆర్థికంగా బాగుంటుంది. ధైర్యంగా ముందుకు పోగలుగుతారు. కొన్ని సమస్యలు పరిష్కారం అవుతాయి. సంతాన సౌఖ్యం, శత్రువులపై ఆధిక్యత, సంఘంలో ఉన్నత స్థితి, ప్రయాణ సౌఖ్యము కలుగును. ఆగస్టు నెల గ్రహాల అనుకూల సంచారం వల్ల అన్ని విధాలుగా బాగుంటుంది. చేసే వృత్తి వ్యాపారాలలో రాణింపు, ఆదాయానికి లోటు ఉండదు. సమస్యలు పరిష్కారం అవుతాయి. ధన వాహన ప్రాప్తి, కుటుంబ సంతోషాలు, ముఖ్యమైన సంఘటనలు జరుగుతాయి. ఉద్యోగులకు బదిలీలు, కొందరికి ప్రమోషన్స్ లభిస్తాయి. సెప్టెంబర్ నెల అన్నింటా మీదే పైచేయి. అన్ని రంగాల వారికి అభివృద్ధి కనిపిస్తుంది. గృహ జీవిత ఆనందము, కుటుంబ సఖ్యత, పుణ్యనదీ స్నాన ఫలము, గృహ జీవిత ఆనందము, కుటుంబ దూర ప్రయాణాలు చేయుట, రాజకీయ నాయకులను కలుసుకుంటారు, ధన లాభము. అక్టోబర్ నెల ప్రతి విషయంలోనూ కొంత వ్యతిరేకత, ఆటంకాలు, ఆర్థిక సమస్యలు, దుబారా ఖర్చులు, ఆనందానికి మించిన ఖర్చులు, అనవసర విషయాలలో తలదూర్చుట వల్ల విలువ కోల్పోవుట, కుటుంబ సభ్యులతో విరోధాలు, పనుల్లో ఇబ్బందులు, ఉద్యోగులకు స్థాన చలనము జరుగును. నవంబర్ నెల కూడా సమస్యలుగానే ఉంటుంది. మనస్థిమితం ఉండదు. ప్రతిదీ వ్యతిరేకత ఉంటుంది. బంధుమిత్రులతో విరోధాలు, శత్రువుల వలన ఇబ్బందులు, కుటుంబ సమస్యలు తలెత్తుతాయి. బంధుమిత్ర సంబంధాలు బాగుండవు. డిసెంబర్ నెలలో గ్రహ సంచారం అనుకూలంగా ఉన్నందువల్ల వృత్తి వ్యాపారాలు బాగుంటాయి. ఆరోగ్యం బాగుండును. ఆర్థికంగా నిలద్రొక్కుకుంటారు. రావలసిన బాకీలు వసూలు చేస్తారు. వాహన మార్పులు, గృహ జీవిత ఆనందము, భార్యాభర్తల మధ్య సరైన అవగాహన ఉంటుంది. సంతాన సౌఖ్యము, శత్రుజయము కలుగును.
జనవరి నెలలో కూడా అనుకూలమే. చేసే వృత్తి వ్యాపారాల యందు ఆధిక్యత, ఆదాయం బాగుంటుంది. దూర ప్రయాణాలు, నూతన వస్తు వస్త్ర ప్రాప్తి, బంధుమిత్రులతో కలిసి విందులు వినోదాలు, అనుకూల వాతావరణము, సమస్యలు తీరుతాయి. మానసికంగా ఆనందంగా ఉంటారు. పెద్దలను, రాజకీయ నాయకులను కలుస్తారు. ఫిబ్రవరి నెల అన్ని రంగాల వారికి ఆర్థికంగా బాగుంటుంది. ఆరోగ్యం బాగుంటుంది. ఆదాయానికి లోటు ఉండదు. గృహంలో వివాహాది శుభకార్యాలు జరుగుతాయి. బంధుమిత్రులతో కలయిక, నూతన కార్యక్రమాలు శ్రీకారం చుడతారు. గతంలో ఉన్న అనేక సమస్యలు పరిష్కారం అవుతాయి. సంతానానికి ఇబ్బందులు, ఉద్యోగస్తులకు అనుకూలమైన సమయము, ప్రమోషన్లు లభిస్తాయి. మార్చి అన్ని విధాలుగా యోగమే. కార్యాలయందు జయము, ఆరోగ్యం బాగుంటుంది. ఆదాయం బాగుంటుంది. ప్రతి విషయంలో ధైర్యంగా ముందుకు పోతారు. వాహన సౌఖ్యము, స్థలం కొనుట, భూ సంబంధ వ్యవహారాలు అనుకూలత, విద్యార్థులు పరీక్షలు బాగా రాయుట, నూతన పరిచయ లాభాలు. వృశ్చిక రాశి జాతకులు ఈ సంవత్సరంలో మరిన్ని శుభ ఫలితాలు పొందాలి అనుకుంటే శనివారం రోజు శనికి తైలాభిషేకం చేసుకోవడము, దశరథ ప్రోక్త శని స్తోత్రం పఠించడం, శనివారం రోజు వెంకటేశ్వర స్వామిని పూజించడము చేయాలి. శనివారం రోజు నవగ్రహాల ఆలయాలలో శనికి తైలాభిషేకం చేసుకోవడం మంచిది. గురు దక్షిణామూర్తి స్తోత్రాన్ని పఠించడం వలన మరిన్ని శుభ ఫలితాలు కలుగుతాయని జ్యోతిష నిపుణులు సూచిస్తున్నారు.